ముఖ్యమంత్రి చంద్రబాబు బీసీల పక్షపాతి అని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత అన్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాతే బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం దక్కిందన్నారు.
అణగారిన జాతుల కోసం పోరాటం చేసిన వ్యక్తి, ఒక గొప్ప గాయకుడు మరి శ్రీ భక్త కనకదాసు గారి ఐదు వందల ముప్పై ఎనిమిదవ జయంతికి విచ్చేసిన ప్రజలందరికీ, కులస్తులకు, కూటమి నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి బీసీల్లో భాగమైన కురుబ కులస్తుల గురించి బాగా తెలిసిన వ్యక్తి, మరి గతంలోనే చూసాం, గతంలో రాజకీయంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, మనము చాలా వెనకబడి ఉన్నామని గుర్తించిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఆనాటికే మరి కురుబులు రాయలసీమలో ఎక్కువగా ఉన్నారు, వారకు ప్రాధాన్యత ఇవ్వాలి, వారు అన్ని రంగాల్లోనూ ముందుండాలని మా తండ్రి గారైన రామచంద్రారెడ్డి గారికి ఇక్కడి నుంచే శాసనసభ్యులుగా అవకాశం ఇచ్చి పద్నాలుగు శాఖలకు మంత్రిగా కూడా అవకాశం ఇచ్చారన్న విషయం తెలియజేస్తూ, మరి ఆ రోజే మండలి వ్యవస్థ తీసుకురావడం, స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు రావడం వల్లే ఈరోజు చాలామంది జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచులుగా కూడా ఎన్నుకోబడ్డారన్న విషయం మీ అందరికీ తెలుసు. మరి ఆ తర్వాత కూడా రాయలసీమ ఎక్కువగా మనం ఉన్నామని తెలుసుకొని మరి మామూలుగానే జిల్లా పరిషత్లో ఇప్పుడు మనం వెళ్ళి చూసినా అన్ని అగ్రకులాల వాళ్ళ ఫోటోలే ఉంటాయి తప్ప మన బీసీలు ఫోటోలే లేవు. మరి జనరల్ అయిన జెడ్పీ చైర్మన్ పదవికి పదవిని మన పార్థసారథి బీకే పార్థసారథి గారికి ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి మళ్ళీ పార్థసారథి గారికి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు, అంతేకాకుండా మరి ఎంపీగా అవకాశం ఇచ్చారు, మరి టీటీడీ బోర్డు మెంబర్గా ఆనాటికే మా తండ్రి గారైన రామచంద్రరెడ్డి గారికి అవకాశం ఇచ్చారు, మళ్ళీ పార్థసారథి గారికి అవకాశం ఇచ్చారు. మరి ఈరోజు మళ్ళీ మరి రెండు ఎంపీలు మీ సవితమ్మకు ఇక్కడ టికెట్ ఇచ్చి మంత్రి పదవి కూడా అవకాశం ఇచ్చిన ప్రభుత్వం మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం. మరి రాష్ట్ర జనాభాలో సగమైన బీసీ శాఖే మనకు ఇచ్చారు. బీసీలో భాగమైన కురుబ కులస్తుల గురించి కూడా చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు అన్న విషయం తెలుసు. మరి ఈరోజు ప్ర ముఖ్యమంత్రి గారు కోరుకుంటుండేది ఒక్కటే, బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు, తెలుగుదేశం పార్టీ బ్యాక్ బోనే బీసీలు. మరి ఈరోజు ప్రభుత్వంలోకి రావటానికి బీసీలే ముఖ్య కారకులు అనే విషయం ఎన్నోసార్లు ముఖ్యమంత్రి గారు బహిరంగంగా కూడా చర్చించారన్న విషయం మీకు అందరికీ తెలుసు. మరి మరి బీసీలు అన్ని రంగాల్లోనూ ఉండాలి. మరి ఆదరణ త్రీ పథకాన్ని కూడా దగ్గరలోనే మనం అమలు పరుస్తున్నాం. కుల వృత్తులు ఏ విధంగా అన్ని మొన్నటి రోజే కార్పొరేషన్లు చైర్మన్లని మరి పిలిపించాం, డైరెక్టర్లు పిలిపించాం, కులస్తులను పిలిపించి ఆదరణ త్రీలో కుల వృత్తులు ఏ విధంగా వాళ్ళకి చేసుకునే వారికి ఏ విధంగా మనము చేదోడు వాదోడుగా ఉండగలం, వాళ్ళ కుల వృత్తులతో పాటు మరి ప్రతి ఒక్కరిని ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలనే ఉద్దేశంతో కూడా మొన్నటి రోజు చర్చించాం. మరి కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, కురుబ కార్పొరేషన్ చైర్మన్గా కార్పొరేషన్ ఏర్పాటు చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. ఈరోజు ఏర్పాటు చేసిన బీసీ కార్పొరేషన్లు అన్నిటికీ నిధులు విధులు కూడా ఇవ్వబోతున్నామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి మన కనకదాస్ గారు కోరినట్లుగా ఆయన ఆశయాల్ని మనం కొనసాగించాలి అని గొప్ప లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు మన కుల సంఘంతో వాళ్ళతో పెద్దలతోనూ నాతోనూ మరి చాలాసార్లు చర్చించి, సార్ ఎన్నికల సమయంలో మీరు మాటిచ్చారు, మాకు పర్మనెంట్ కనకదాస్ గారి జయంతి రాష్ట్ర పండుగ పర్మనెంట్ జీవో కావాలా సార్, మా కుల బాంధవులందరూ అడుగుతున్నారు అంటే నిజంగానే మరి ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ బాబు గారు చొరవతో అతి తక్కువ కాలంలోనే నిన్నటి రోజే మనకు పర్మనెంట్ జీవో కూడా అందజేశారన్న విషయం తెలియజేస్తూ మరి మా కుల బాంధవులందరి తరఫున మరి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. దానితో పాటు మరి రాష్ట్ర పండుగ స్థానిక శాసనసభ్యులు అంటే కళ్యాణదుర్గం శాసనసభ్యులు మరి సురేంద్ర బాబు గారు తొమ్మిది అడుగుల కాంచ విగ్రహం మన కులస్తుల కోరిక మేరకు ఏర్పాటు చేశారు. అక్కడ ఒక సభ పెడుతున్నాం సార్, మీరు రావాలి, మీరు వస్తే రాష్ట్ర పండుగ కార్యక్రమం కూడా మేము అక్కడే ఏర్పాటు చేస్తామంటే సవితమ్మ నేను వస్తాను మీరు పెట్టండి అని చెప్పని నిజంగా మా మీరు ఫస్ట్ పర్మనెంట్ జీవో ఇవ్వటం, మరి ఫస్ట్ మా కనకదాస రాష్ట్ర కనకదాస జయంతి పండుగకు మీరే రావటం నిజంగా చాలా సంతోషంగా ఉందన్న విషయం తెలియజేస్తూ మరి ఇంకా మన కమ్యూనిటీలో సమస్యలు మేజర్గా గుడికట్ల పూజారులకు గౌరవవేతనం, మరి గొరవైలకు అదేవిధంగా ధూప నైవేద్యాల విషయం ఫైల్ కూడా మూవ్ అయింది. లోకేష్ బాబు గారు దాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు, దగ్గరలో అది కూడా అమలు పరుస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి పెద్దలు అడిగినట్లుగా తిరుమలలో మొన్నటి రోజే తిరుపతిలో మనం కాంచు విగ్రహం మా తండ్రి గారి జ్ఞాపకార్థం కాంచు విగ్రహం ఏర్పాటు చేస్తాం. ఆ స్థలము కూడా చాలా పవిత్రమైన స్థలంలో మరి ఆ స్థలం కూడా కేటాయించింది మరి మన లోకేష్ బాబు గారి సహకారం, మరి రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ లోకల్ స్థానిక శాసనసభ్యులు కూడా ఈ వేదిక ద్వారా మా కులస్తుల ద్వారా మరొక్కసారి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మరి ఆదరణ పథకంలో మన కుల వృత్తి అయిన గొర్రెల పెంపకానికి ఏ విధంగా అయితే మనము సహాయం చేయగలరంటే మన కుల పెద్దలందరూ గొర్రెలు ఉన్ని కట్ చేసుకోవడానికి లేటెస్ట్ మిషన్లు వచ్చినాయి, మిషన్లు మాకు పెట్టండి. మరి ఫోక్సింగ్ లైట్లు, ఎల్ఈడి ఫోక్సింగ్ లైట్లు మాకు అవకాశం కల్పించండి. అరే గొర్రెలు మంద వేసుకున్నప్పుడు మాకు ఫినిషింగ్ వేయించండి అనే విషయాన్ని కూడా మొదటి ప్రయారిటీ కింద కూడా తీసుకున్నాం, అమలు పరుస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు ఆదరణ త్రీలో అమలు పరుస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఇంకా ఇన్సూరెన్స్, గొర్రెల ఇన్సూరెన్స్ విషయం కూడా చాలామంది చర్చించారు. అది కూడా నేను అధికారులతో మాట్లాడాను. మరి fifty one percent share central government, మిగతాది మనం కట్టాలి, స్టేట్ గవర్నమెంట్ కట్టాలి, బెనిఫిషరీ పదహైదు పర్సెంట్ కట్టాలి. గత ప్రభుత్వం కట్టకపోవడంతో ఈ ప్ర ఈ స్కీమ్ ల్యాప్స్ అయింది. దాన్ని కూడా లో చర్చిస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి కనకదాసు గారు, వాల్మీకి గారు ఇలాంటి గొప్ప వ్యక్తులు నిజంగానే చాలా స్ఫూర్తిదాత. వారి ఆశయాల్ని మనం ఎల్లవేళలా పాటించవలసిందిగా కోరుకుంటూ మరొక్కసారి మరి ఐదు వందల ముప్పై ఎనిమిదో కనకదాస జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భక్త కనకదాస, జై భక్త కనకదాస, జై హో బీసీ.